హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో మాంగో పచ్చడి చేయబోతున్నాను. సో మాంగో పచ్చడి నా స్టైల్లో ఎలా చేస్తానా అంటారా? జనరల్గా మిక్సర్లో కంటే కూడా రుబ్బు రోల్లో రుద్దితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. మన అమ్మలు, మన అమ్మమ్మలు కూడా ఈ రోల్లోనే బాగా నూరుకునేవాళ్ళు. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి రోల్ తీశాను. ఏమీ లేదండి, నా స్టైల్లో మాంగో పచ్చడి ఫస్ట్ సన్నగా కట్ చేసుకున్నాను మ్యాంగోస్. దానిలోకి కొంచెం జీలకర్ర, సాల్ట్, తగినంత కారం యాడ్ చేసుకొని కచ్చా పచ్చగా నూరుకున్నాను. సో ఇలా కచ్చా పచ్చగా నూరుకున్న తర్వాత సాల్ట్ అయిందో లేదో కొంచెం టేస్ట్ చూడాలి. సో దాని తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి దాన్ని సర్వ్ చేసుకొని one two one or two tables oil వేసుకొని తాలింపు వేసుకోవాలి. అందుకోసం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసేసి తాలింపు వేసేయాలి. సో వేడివేడి అన్నంలోకి ఈ మాంగో పచ్చడి వేసుకొని కాసంత నెయ్యి వేసుకొని తిన్నారంటే స్వర్గమేనండి. కనీసం సమ్మర్లో త్రీ ఫోర్ టైమ్స్ అన్న తినాలి అండి, చాలా బాగుంటుంది. అన్నట్లు మజ్జిగ కూడా తాగండో, వేడి చేస్తుంది. ఓకేనా? Thank you so much for watching.